నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. All India Muslim personal board ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కేంద్రంలోని బాబాగౌడ్ ఫంక్షన్ హాల్లో వక్ఫ్ సవరణ బిల్లులపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రాజకీయ పార్టీలు, అంబేద్కర్ విద్యార్థి యువజన సంఘాలు, మేధావులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ జాయింట్ పార్లమెంటరీ ఆమోదించిన సవరణ వక్ఫ్ బిల్లులపై మరింత క్లిష్టంగా మార్చమన్నారు. జేపీసీ మోసపూరితంగా వ్యవహరించిందని ఆరోపించారు.
మెజార్టీ రెండు వందల ముప్పై మంది పార్లమెంటేరియన్లు ఈరోజు దేశంలో ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ వ్యతిరేకిస్తున్నారు. వీళ్ళంతా మన తోటి ఉన్నారు, మన యొక్క ఆలోచన ఉంటున్నారు అనేటటువంటిది మనం గర్వంగా మాట్లాడుకోవచ్చు. ఈరోజు కామారెడ్డిలోనే కాదు, హైదరాబాద్లో అనేక చోట్ల, నిన్న ఒక రెండు మూడు రోజుల క్రితం నిజామాబాద్లో జరిగినప్పుడు పెద్ద ఎత్తున అన్ని రకాల అన్ని భావజాలాలు ఉన్నటువంటి వ్యక్తులందరూ చాలా ముక్తకంఠంతో వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ మేము వ్యతిరేకిస్తున్నాము, ఇది రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకం అని చెప్పి మాట్లాడి ఒక ఒక రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. అయితే మనం ఒకటి గమనించాల్సినటువంటి విషయం, చాలా వక్తలు చాలా చక్కగా మాట్లాడినారు, అనేక విషయాలు మాట్లాడినారు. నేను మాట్లాడేటటువంటి ఒక రెండు మూడు విషయాలు మీకు నేను చెప్పదలుచుకున్నాను. ఆ రెండు మూడు విషయాలు
अज़ीज़ान गिरामी, जैसा कि आप सब जानते हैं कि इस वक्त मरकज़ी हुकूमत ने औक़ाफ़ी जायदादों के सिलसिले में जो बिल पास किया है और अब उसे कानूनी हैसियत दी जा चुकी है। इस बिल में मरकज़ी हुकूमत ने जो तरमीमात की हैं, उन तरमीमात को लेकर तमाम मुसलमान इस वक्त इस मुल्क में बेचैन हैं। तमाम जमातें इस पर शदीद मजम्मत कर रही हैं और सब मुत्तहिद होकर मुस्लिम मुस्लिम पर्सनल लॉ बोर्ड के प्लेटफार्म से हुकूमत के सामने अपना एहतजाज दर्ज करा रहे हैं। जब ये बिल पेश किया गया तो सबसे पहले मुस्लिम पर्सनल लॉ बोर्ड।
మొత్తంగా కూడా ముస్లిం మైనారిటీస్ని ఈ దేశంలో రాజకీయంగా, ఆర్థికంగా వాళ్ళను పూర్తిగా న్యూట్రలైజ్ చేసేటటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. There is systematically, economically, politically ఎదగకుండా, రాజకీయంగా ఎదగకుండా సిస్టమేటిక్గా తగ్గించేటటువంటి ఒక ప్రయత్నం ఒకటి కొనసాగుతూ ఉంది. అయితే ఇలాంటి తరుణంలో ఇంతకుముందు ఒక మిత్రుడు చెప్పాడు, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు దేశంలో దళితుల మీద దాడులు జరుగుతున్నాయి. ముస్లిం మైనారిటీలు ఒక అఖిలాక్ అనేటటువంటి ఒక ఢిల్లీకి దగ్గరలో ఉన్నటువంటి ఆ అబ్బాయి బీఫ్ తన ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాడని చెప్పి తనను పట్టుకెళ్ళి చాలా దుర్మార్గంగా చంపినటువంటి సంఘటనలు మనం చూసాం. అయితే ఈరోజు ఏ బట్టలు వేసుకోవాలి, ఏమి తినాలి, ఏమి తినకూడదు, ఏమి మాట్లాడాలనేటటువంటి ఆకాంక్షలు ఆంక్షలు ఈరోజు విధించేటటువంటి ఒక పరిస్థితి చూస్తున్నాం. ఒక అమెరికన్ ఫిలాసఫర్ నామ్ చామ్స్కీ అని ఉన్నాడు. నామ్ చామ్స్కీ ఒక మాట చెప్తాడు, ప్రభుత్వాలు ఏదైనా ఒక దుర్మార్గమైనటువంటిది, ప్రజా వ్యతిరేకమైనటువంటి చట్టం తీసుకురావాలంటే నేరుగా చట్టాన్ని తీసుకురాలి. All of
सब है भाई भाई, हिंदू मुस्लिम सिख ईसाई, हिंदू मुस्लिम सिख ईसाई। Save Constitution, save Constitution, save Constitution, save Constitution. Thank you.
अस्सलाम वालेकुम। आज के असल।